ఇప్పుడు ట్రంప్ చేసే విచిత్ర విచిత్రమైన పనులకి మన ఇండియానే ఊరుకుంటుందా? ఒకవేళ మన ఇండియన్ మార్కెట్ డీ డాలరైజేషన్ వైపు ఫోకస్ పెట్టి అడుగు వేస్తే యూఎస్ పరిస్థితి ఏంటండి? రష్యా దగ్గర ఆయిల్ తీసుకున్నందుకు ఇరవై ఐదు శాతం పైగా మన మీద ట్యాక్స్ అయితే వేశాడు. ఒకవేళ రష్యా దగ్గర మనం ఆయిల్ తీసుకోలేదు, యూఎస్ ప్రభుత్వం మనకి ఇవ్వగలదా? ఒకటి ఫ్రెండ్స్, మన భారతదేశం సంక్షోభంలో ఆపర్చునిటీని వెతుక్కునే రకం. ట్రంప్ చేసే ఈ చేష్టలకి మనోళ్ళేం ఊరుకునే ప్రసక్తే లేదు. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటంటే, యూఎస్ ప్రభుత్వం కొన్నాటికి రాయితీలు ఇచ్చిందంట. నిజంగా దేవుడు. ఏంటంటే ఒకటి Pharma products, ఇంకొకటి కొన్ని కొన్ని ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్. దమ్ముంటే ట్రంప్కి చెప్పండి, Pharma products మీద టారిఫ్ చేయమని. వేయగలడా? అంత సీన్ ఉందా? Pharma products ఏవైతే ఉన్నాయో మన Pharma products వాళ్ళకి సప్లై చేయడం మానేయాలి. అప్పుడు ఏంటి యూఎస్ పరిస్థితి? మనోళ్ళు ఆల్రెడీ సంస్కరణలు, కొత్త కొత్త పాలసీలు అయితే తీసుకుని రావడం జరుగుతుంది. అందులో ఒకటి మన దేశీయంగా బలపడడానికి ఒకటి జిఎస్టీలో పాలసీలు అనమాట. ఐదు పద్దెనిమిది స్లాబ్లోంచి పన్నెండు ఇరవై ఎనిమిది స్లాబ్లు ఏవైతే ఉన్నాయో అవి క్యాన్సిల్ అయితే చేస్తున్నారు. అది కూడా మధ్య తరగతి కుటుంబాలను ఫోకస్ చేస్తూ. ఇంకొక విషయం ఏంటంటే ఇతర మార్కెట్ల మీద ఫోకస్ చేయడం. యూఏఈ కావచ్చు, రష్యా కావచ్చు, సౌత్ కొరియా కావచ్చు, జపాన్ కావచ్చు, ఇలాంటి నలభై దేశాల పైగా మన ఇండియన్ ప్రభుత్వం మార్కెటింగ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే దగ్గర దగ్గర ఐదు వందల నలభై శాతం పైగా ఎగుమతి జరిగే అవకాశాలు అయితే ఉంది. అప్పుడు ఈ యూఎస్ మార్కెట్ ఎంతండి? Left leg left leg U S world ఎప్పుడైనా సరే ఒకటే వైఖరి, హీఈస్ అల్టిమేట్ ఆపర్చునిటిస్ట్, అవకాశవాదులు. అప్పుడు బిన్ లాడెన్ వరల్డ్ ట్రేడ్ సెంటర్ని కూల్చేసినప్పుడు పాకిస్తాన్ అనేది ఉగ్రవాదం కంట్రీ అని చెప్పి ప్రమోట్ చేసింది వీళ్ళు. ఇప్పుడేంటి పక్క పక్కనే వేసుకుని తిరుగుతున్నారు. ఇప్పటికైనా సరే మన భారతదేశం కళ్ళు తెరిచి ఆత్మనిర్భర్ భారత్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి మన దేశీయంగా బలపడుతూ, అలాగే ప్రపంచంలో ఉన్న నలభై దేశాలకి ఏదైతే మార్కెటింగ్ చేయబోతున్నారో వాటి మీద ఎక్కువ ఫోకస్ చేసి అవి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నానండి. ఇది ఇవాళ నా వీడియో. నా వీడియో కానీ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ నేను ఏదైనా పాయింట్ మిస్ చేస్తే కనుక కామెంట్స్లో పెట్టండి. అలాగే నా కంటెంట్ నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.